అపారే మహాదుస్తరే అత్యంత ఘోరే విపత్సాగరే మజ్జతాం దేహభాజాం త్వమేకా గతిర్దేవి నిస్తారహేతుర్నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అపారమైనది అనగా తీరం అనేది కనపడనిది లేదా దాటడానికి శక్యం కానిది. మహాదుస్తరే తరించటకు వీలులేనంత, దాటుటకు వీలులేనంత అగాధమైనది, అత్యంత విశాలమైనది. అత్యంత ఘోరే ఎంతో ఘోరమైనది. సుడిగుండాలు, భయంకరమైన కెరటాలు, అనేక ప్రమాదకరమైన జలచరాలు వీటితో నిండినదైనది అయిన విపత్సాగరే అంటే అనగా ఆపదలనే మహాసముద్రం. ఈ ఆపదలనే మహాసముద్రంలో మజ్జతాం దేహభాజాం, నేను ఈ ఆపదలనే మహాసముద్రాన్ని దాటలేక నేను మునిగిపోతున్నాను. త్వమేకా గతిర్దేవి, ఓ దేవి దుర్గాదేవి మాత, నీ ఒక్కదానివే నాకు శరణు, నాకు దిక్కు. నిస్తారహేతు, నన్ను ఈ ఘోరమైన ఆపదల నుండి మహాసముద్రం నుండి దాటించగలదానివి నీ ఒక్కదానివే తల్లి. ఓ దుర్గాదేవి, ప్రపంచమునంతటినీ రక్షించుదానవైన నీవు దయచేసి నన్ను కాపాడు తల్లి.
అంటే సంసారమనే సముద్రం ఎంతో ఘోరమైనదని,
సామాన్య మానవులెవరికీ దాటడానికి వీల్లేనిదని, అగాధం వలె ఎంతో లోతైనదని, ఎన్నో అపాయాలతో కష్ట నష్టాలతో కూడుకున్నదని, ఈ సముద్రంలో తాను మునిగిపోతున్నానని తనను రక్షించమని భక్తుడు ఆ దుర్గామాతను వేడుకుంటున్నాడు. ఆ తల్లి ఒక్కతే తనకు గతి అని, తనను ఈ ఆపదలని సముద్రం నుంచి దాటించగల దయగల తల్లి ఆమె మాత్రమేనని గాఢంగా విశ్వసించిన భక్తుడు ప్రపంచానంతటినీ తరింపజేయగల దుర్గాదేవిని
తనని కాపాడమని వేడుకుంటున్నాడు.